అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Pakistan పరిస్థితి ఎలా ఉంది అంటే ముందు భారత్ వెనక బలూచ్ అన్నట్టు పాకిస్తాన్కు రెండు వైపులా వాయింపుడైతే షురు అయిపోయిందనే చెప్పుకోవాలి. అయితే బలూచ్ ముందు పాకిస్తాన్ తూచైపోయింది. బిఎల్ఏ ఫైటర్స్ మొన్న పాక్ ఆర్మీ జవాన్ల దుస్తులు విప్పేశారు. ఇక ఇప్పుడు మరింత ఉధృతంగా దాడులు అయితే చేస్తున్నారు బలూచిస్తాన్ ఆర్మీ పీపుల్. ఇక పాక్ ఆర్మీని తరిమి కొడుతున్నారు. బలూచిస్తాన్ విజయ కేతనం ఎగరవేస్తున్నారు కూడా. పాక్ బలూచ్ ఆర్మీ మరింత తలనొప్పులు తెస్తుందని అనుకోవాలి మనకన్నా కూడా. ఎందుకంటే పాకిస్తాన్ చేతుల్లో నుంచి బలూచిస్తాన్ జారిపోతుంది. బిఎల్ఏ వరుస దాడులతో పాక్ ఆర్మీ బెంబేలెత్తిపోతుంది. గత కొద్ది రోజులుగా బలూచిస్తాన్ నాన్ స్టాప్ వార్ జరుగుతుంది. పాక్ సైన్యాన్ని బలూచ్ లిబరేషన్ ఆర్మీ తరిమి కొడుతుంది. ఇక బలూచిస్తాన్లో పలు చోట్ల పాక్ ఆర్మీపై బిఎల్ఏ దాడులు కూడా చేస్తుంది. అలాగే పాక్ పోలీస్ స్టేషన్లను స్వాధీనం చేసుకొని హైవేలను నిర్బంధించేసింది. అలాగే పాకిస్తాన్ పోలీసులను ఖైదు కూడా చేసింది. అండ్ పాక్ ఆర్మీ ఇన్ఫార్మ్లను బిఎల్ఏ ఫైటర్లు అదుపులో కూడా తీసుకుంటున్నారు. అలాగే పాక్ బలగాలపై ఎక్కడికక్కడ దాడులు కూడా చేస్తున్నారు. బాంబులతో పాక్ ఆర్మీ వాహనాలను పేల్చిపడేస్తున్నారు. కోటిన్నర జనాభా ఉన్న బలూచిస్తాన్ పాకిస్తాన్లోని అతిపెద్ద ప్రాంతం. బొగ్గు, బంగారం లాంటి ఖరీదైన ఖనిజ నిక్షేపాలతో పాటు సహజ వాయు నిల్వలు కూడా అపారంగా ఉన్నా తమకు ప్రయోజనాలు దక్కడం లేదని స్థానికుల ఆవేదన. పైగా పాకిస్తాన్ ప్రభుత్వం తమపై రాజకీయంగా కక్ష తీసుకుంటుంది అన్న ఆవేదన. అలాగే వీళ్ళ కడుపు మంట నుంచి పుట్టిందే బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ. అయితే పాకిస్తాన్ నుంచి విడదీసి బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా ప్రకటించాలన్న డిమాండ్తో పాతికేళ్ల కింద ఏర్పాటైన ఈ వేర్పాటువాద సంస్థ పాకిస్తాన్ ఇరాన్ మధ్య విభజించిన ఇరానియన్ జాతి సమూహం అనమాట ఈ బిఎల్ఏ. అయితే బలూచ్ అండ్ నివాస ప్రావిన్సులు కేంద్ర ప్రభుత్వాలకు నిరంతరం ఇబ్బందులకు కారణమవుతూనే ఉన్నాయి. సాయుధ స్వాతంత్ర ఉద్యమానికి శ్రీకారం కూడా చుట్టేశాయి బలూచిస్తాన్ కావాలి అని. అయితే ఈ బిఎల్ఏ పుట్టింది ఆఫ్ఘన్ నగరం కాందహర్లో. నలుగురితో మొదలై ప్రస్తుతం ఆరు వందల మంది సాయుధాలతో మిలిటెంట్ ఆర్గనైజేషన్గా ఎదిగిపోయింది. మొదట్లో ఆఫ్ఘన్ నుంచే అటాకింగ్ షురూ చేసేది. ఆ తర్వాత పాకిస్తాన్ లోపలికి చొరబడి బలూచ్ నడిగడ్డ మీద ఉండే సవాల్ విసురుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ మిలిటరీకి సమవుజ్జీగా మారి ఆ దేశ పాలకుల కంట్లో నలుసుగా మారిపోయింది. పాకిస్తాన్ ఎదుర్కొంటున్న అంతర్గత సమస్యల్లో అత్యంత కీలకమైంది బలూచ్ తిరుగుబాటు బెడద. అయితే పాకిస్తాన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు తెలుసు కదా, ఒక వికృతమైన భావజాలం ఉన్న న్యూక్లియర్ కంట్రీ. ఇక ఐసిస్ లాంటి గ్లోబల్ టెర్రరిస్ట్ నెట్వర్క్ కు పాలు పోసి పెంచుతుంది. ఈ మొత్తం ప్రోగ్రామ్ కూడా ఐఎస్ఐ కనుసన్నల్లోనే డిజైన్ అవుతుంది. మేమైతే సైలెంట్ గా చూస్తూ కూర్చునే వాళ్ళం కాదు, యాభై ఒక్క చోట్ల డెబ్బై ఒక్క సార్లు దాడులు చేశాం. ఇప్పుడే సినిమా ఇంకా అయిపోలేదు అని పాకిస్తాన్ ఒరిజినల్ షేప్ ను ప్రపంచానికి చాటి చెబుతోంది బలూచ్ లిబరేషన్ ఆర్మీ. ఇది పదిహేను వందల నలభైవ సంవత్సరం. ఇక భారతదేశపు మొట్టమొదటి మొఘల్ పాలకుడు బాబర్ కుమారుడు హుమాయూన్ బీహార్కు చెందిన షేర్ షా సూరి చేతిలో ఓడిపోయాడు. అయితే హుమాయూన్ భారతదేశం నుండి పారిపోయాడు. అతను పర్షియాలో అంటే ఇరాన్లో ఆశ్రయం పొందేవాడట. ఇక షేర్ షా సూరి పదిహేను వందల నలభై ఐదులో మరణించేశాడు. ఇక ఆ అవకాశాన్ని గ్రహించి హుమాయూన్ భారతదేశానికి తిరిగి రావాలని ప్రణాళిక వేయడం ప్రారంభించాడు. ఎందుకంటే చనిపోయారు కాబట్టి. అప్పుడే బలూచిస్తాన్ గిరిజన నాయకులు ఈ ప్రణాళికలో అతనికి సహాయం చేశారు. బలూచ్ల మద్దతుతో హుమాయూన్ పదిహేను వందల యాభై ఐదులో ఢిల్లీపై తిరిగి నియంత్రణ సాధించేశారు. ఇక పదహారు వందల యాభై తొమ్మిదవ సంవత్సరం మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఢిల్లీ పాలకుడయ్యాడు. అతని అధికారం పశ్చిమాన ఇరానియన్ సరిహద్దు వరకు విస్తరించి ఉంది ఔరంగజేబుది. కానీ దక్షిణాన అతను నిరంతరం మరాఠాల నుండి సవాళ్లను ఎదుర్కోవాల్సి కూడా వచ్చింది. ఇక మరోవైపు బలూచి అధిపతులు మొఘల్ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. బలూచి నాయకుడు మీర్ అహ్మద్ పదహారు వందల అరవై ఆరులో ఔరంగజేబు నుండి బలూచిస్తాన్లో రెండు ప్రాంతాలు అంటే కలాట్ అండ్ క్వెటాన్ స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు. నేడు బలూచిస్తాన్ ఉన్న ప్రదేశం అయితే చరిత్ర దాదాపుగా తొమ్మిది వేల సంవత్సరాల నాటిది. ఆ సమయంలో ఇక్కడ మెహగర్ ఉండేదట. ఇక ఇది సింధు లోయ నాగరికతలో ఒక ప్రధాన నగరం కూడా. దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం సింధు లోయ నాగరికత ముగిసినప్పుడు అన్నమాట. ఇక్కడి ప్రజలు సింధ్ అండ్ పంజాబ్ ప్రాంతాల్లో స్థిరపడిపోయి ఉన్నవాళ్ళు. దీని తర్వాత ఈ నగరం వేద నాగరికత ప్రభావానికి లోనైపోయింది. ఇక్కడ హిందువుల ప్రధాన శక్తిపీఠాల్లో ఒకటి అయిన హింగ్లాజ్ మాతా ఆలయం కూడా ఉంది. అండ్ దీనిని పాకిస్తాన్లోని నానికా హాజ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక కాలక్రమేణా ఈ నగరం బౌద్ధ మతానికి ప్రధాన కేంద్రంగా కూడా మారిపోయింది. ఏడవ శతాబ్దంలో అరబ్ ఆక్రమణదారులు ఈ ప్రాంతంపై దాడి కూడా చేశారు. ఇక్కడ ఇస్లాం ప్రభావం చాలా పెరిగిపోయింది కూడా. అలాగే బలూచిస్తాన్ పాకిస్తాన్లో అతిపెద్ద రాష్ట్రం అనే చెప్పుకోవాలి. దాని భూభాగంలో నలభై నాలుగు శాతం ఆక్రమించి ఉంది మరి పాకిస్తాన్లో. ఇక సుమారుగా జర్మనీ పరిమాణంలో ఉన్నప్పటికీ కూడా దాని జనాభా కేవలం పదిహేను మిలియన్లు. ఇది జర్మనీ కంటే డెబ్బై మిలియన్లు చాలా తక్కువ. బలూచిస్తాన్ చమురు, బంగారం, రాగి మరియు ఇతర గనులతో చాలా సమృద్ధిగా ఉంటుంది కూడా. ఈ వనరులను ఉపయోగించుకోవడం ద్వారా పాకిస్తాన్ తన అవసరాలను తీర్చుకుంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ ప్రాంతం అత్యంత వెనకబడిపోయింది. కారణం ఏంటి? పాకిస్తాన్ అని వాళ్ళ ఆవేదన. ఇక బలూచిస్తాన్లో పాకిస్తాన్పై ద్వేషం పెరగడానికి ఇదే ముఖ్య కారణం. అండ్ పాకిస్తాన్ ఆక్రమణ తర్వాత బలూచిస్తాన్లో ఐదు ప్రధాన తిరుగుబాట్లు జరిగాయి. ఇటీవల తిరుగుబాటు జరిగింది కదా, రెండు వేల ఐదులో ప్రారంభమై ఇప్పటికీ కూడా కొనసాగుతూనే వస్తుంది. ఈ నేపథ్యంలో భారత్ సహా మిగతా దేశాల మద్దతును కూడా కూడదీసుకుంది బలూచిస్తాన్. పాకిస్తాన్ పాలకుల్ని కార్నర్ చేయాలన్నది బిఎల్ఏ స్కెచ్లా కూడా కనిపిస్తుంది అనుకోవాలి ఈ మూకుమ్మడి చూస్తుంటే. ఇక ఈ పాచిక కనులు పారితే కనుక ఆసియా ఖండంలో కొత్త దేశంగా బలూచిస్తాన్ జెండా ఎగరడం ఖచ్చితంగా ఖాయం అనేది మాత్రం కనిపిస్తుంది.